సో మీరు ఇందాక పిల్లల గురించి మాట్లాడారు, కంట్రోలింగ్ గురించి మాట్లాడారు. కొంతమంది పిల్లలు ఏంటంటే ఏదైనా చిన్న మాట అన్నా బాగా బాధపడిపోయే వాళ్ళని, డిప్రెస్డ్లోకి వెళ్ళిపోయే వాళ్ళని కూడా చూస్తుంటాం. సో అంటే పిల్లల్ని కొట్టకుండా తిట్టకుండా వాళ్ళని కంట్రోల్ చేయాలి అని అంటే ఎలా వాళ్ళని మోటివేట్ చేయాలి?
ఓ చాలా ఇంపార్టెంట్, చాలా వెరీ ఇంపార్టెంట్ టాపిక్. ఓకే, పిల్లల్ని కొట్టడము తిట్టడము అనేది చెయ్యగలము అనే స్థితిలో పెట్టాలి, కొట్టకూడదు.
ఓకే.
కోపం వస్తే మా నాన్న తిడతాడు, మా అమ్మ తిడుతుంది, మా అమ్మ కోపం వస్తుంది రోయ్, మా నాన్న కొడతాడు కోపం వస్తే అనే ఒక ఆ భయం ఉండాలి లైఫ్లో ఎప్పుడు కూడా.
తిడతాడు.
Human mind works like that. ఏదైనా పాజిటివ్ భయం దట్ నేను ఈ పైకి వెళ్ళాక ఏరోప్లేన్లో ఆక్సిజన్ రాకపోతే అన్నందుకే ఆక్సిజన్ మాస్క్ కనిపెట్టారు. సో పాజిటివ్ భయం ఉంటుంది, ఓకే, ఉండాలి.
ఉంటుంది,
ప్రతి దానికి మనకు భయము భక్తి అని ఎందుకు నేర్పిస్తారంటే ప్రతి దానికి కూడా human mind can go have అటు ఇటు అటు ఇటు మైండ్ తిరిగి ఏది లేకపోతే, ఏ సపోర్ట్ లేకపోతే ఎటైనా మారిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని చిన్న పాజిటివ్ భయం దట్ నేను తప్పు చేస్తానేమో, నేను రాంగ్ అవుతానేమో అనే భయము, అండ్ దాన్ని చూడడానికి నా పేరెంట్స్ ఉన్నారు అనే భయం పెట్టాల్సిందే. పిల్లల్ని కొట్టి చంపేమని కాదు, బట్ ఆ భయం That okay మా నాన్న చూస్తే బాగుండదురా, మా అమ్మ బాధపడుతుంది అనే విషయం తెలియాలి.
ఉండాలి.
ఇది first as a parent. Second వచ్చేసి control is in your hands only. ఎప్పుడూ కంట్రోల్ వాళ్ళ చేతిలోకి ఇవ్వకూడదు. పిల్లల చేతిలోకి కంట్రోల్ వెళ్ళిందా వాళ్ళకి తెలియకుండానే మన ఆడిస్తారు. ఎప్పుడు కూడా పిల్లల చేతిలో కంట్రోల్ వెళ్ళనివ్వద్దు. ఏ కంట్రోల్ వాళ్ళ చేతికి ఇచ్చినా రెస్పాన్సిబిలిటీ వచ్చాకే ఇవ్వాలి. ఇప్పుడు ఎలా అయితే చిన్నపిల్లడి చేతిలో కత్తి పెట్టవు, ఎందుకు కత్తి ఎవరైనా పట్టుకోవచ్చుగా, పిల్లలైతే ఏంటి పెద్దలైతే ఏంటి అని పిచ్చి లాజికల్ మాట్లాడకుండా కత్తి బాధ్యత తెలిస్తే ఇవ్వచ్చు.
పట్టుకోవచ్చు, ఇవ్వచ్చు.
ఆ బాధ్యత తెలియనప్పుడు కత్తి జాగ్రత్తగా దూరం పెట్టుకోవాలి, కీప్ అవే ఫ్రమ్ చిల్డ్రన్, అంతే కదా, సింపుల్.
అవును. అవును.
అలాగే ఏదైనా సరే పిల్లల కంట్రోల్లోకి మన పెంపకం వెళ్ళిపోకూడదు. ఓకే, పిల్లలకి ఎప్పుడు కూడా అది టూ మచ్గా అయిపోతుంది. ఎందుకంటే ఆ ఏజ్లో ఎమోషనల్ మెచ్యూరిటీ లేక వాళ్ళు they start having games, వాళ్ళు మనతోనే. అందుకని ఎంత చేసినా you will realise that పిల్లల చేతిలోకి కంట్రోల్ వెళ్తే నిజంగా వాళ్ళ లైఫ్ ఎటు పడితే అటు వెళ్ళిపోతుంది. సో కంట్రోల్ మాత్రం ఫైనల్ కంట్రోల్ మీ కంట్రోల్లో ఉండాలి.
ఉండాలి.
దట్ ఏది రైట్ రాంగ్ గైడ్ చేసే తెలివి ఉండాలి. చాలామంది పేరెంట్స్కి లేదు ఆ తెలివి, దట్ వాళ్ళకి ఎట్లా గైడ్ చేయాలో తెలియదు. బట్ ఒకవేళ ఉంటే మాత్రం పిల్లల చేతుల్లోకి కంట్రోల్ వెళ్ళిపోకుండా. ఎందుకు చెప్తున్నానంటే ఎమోషనల్ రెగ్యులేషన్ పిల్లలకి తక్కువగా ఉంటుంది. ఇప్పుడు నాకు కోపం వచ్చింది, ఆకలి వేస్తుంది అనుకో, నాకు ఆకలి వేస్తుంది ఏదైనా తెచ్చిపెట్టవా అని అడగగలుగుతాను.
అవును.
పిల్లలకి తెలియదు అది. వాళ్ళకి ఆకలి, దాహము, తర్వాత ఎవరైనా వాళ్ళ దగ్గర నుంచి సామాన్ తీసుకెళ్తే వచ్చే ఆ ఆవేశము, నాది అనుకున్నది తీసి అక్కడ పక్కన పెడితే వాళ్ళకు ఉండే అది తెలియవు, ఆ డిఫరెన్సెస్ తెలియవు.
బాధ.
కాబట్టి పిల్లలు దాన్ని ఒకే ఎమోషన్ లాగా చూపిస్తారు. ఆ ఒకే ఎమోషన్లో అది కోపం కావచ్చు, ఫ్రస్ట్రేషన్, ఇరిటేషన్ కావచ్చు, దాన్ని మనం వాళ్ళని కంట్రోల్ చేసుకునే మెథడ్ నేర్పించాలి. ఎప్పుడైనా కోపం వస్తే పిల్లలకి ట్రై చేయాలి. కూర్చోబెట్టి ఏమవుతుంది, why is it that you are getting so much irritated or anger, అది నువ్వు అనలైజ్ చేయి, ఎక్కడ పోతుందా నీ కోపం అనేది పిల్లలకి నేర్పించే. It should be an exercise that ఎప్పుడైనా కోపం రావచ్చు, ప్రతి వ్యక్తికి కోపం వస్తుంది. రేపు నేను బండి మీద వెళ్తుంటే ఎవరన్నా నాకు తగిలిస్తే నాకు కోపం వస్తుంది, అర్రే కొత్త కారు తగిలిచ్చావే, అర్రే నా కారు అనిపిస్తుంది.
అవును.
కానీ నా కోపాన్ని నేను వెళ్ళి వాడిని కొట్టలేను. I can positively take that, police station తీసుకెళ్తాను, లేకపోతే వాడిని అడుగుతాము, కాంపెన్సేషన్ తీసుకుంటాం.
అంతే.
There is a method.
Method.
ఇది పిల్లలకి నేర్పించాలి దట్ నీ కోపం సహజం, కోపం ప్రతి జంతువుకి వస్తుంది. Humans are social animals, జంతువులమే, మన కోపం వస్తుంది. కానీ ఆ వచ్చిన కోపాన్ని, వచ్చిన బాధని, వచ్చిన ఫ్రస్ట్రేషన్, వచ్చిన ఇరిటేషన్ నువ్వు
కంట్రోల్ చేస్తుంది.
ఎలాగ దాన్ని డిసెన్స్ చేస్తున్నావు, నీ శరీరం నుంచి అది బయటికి ఎలా వెళుతోంది అనేది మనం నేర్పించాలి పిల్లలకి. ఓకే, నీ కోపం వచ్చింది, ఫర్ what, ఎందుకు నీకు ఆ టాయ్ కావాలి, ఎందుకు వాళ్ళు అలా నీతో అనకూడదు, ఎందుకు పేరెంట్స్ చెప్పకూడదు, ఏంటి అనేది రావాలి.
ఎస్.
ఈ రోజుల్లో ఏమవుతుందంటే మనకి రాంగ్కి తొందరగా ఎగ్జాంపుల్స్ ఇస్తాం. థామస్ అల్వా ఎడిసన్ స్కూల్కి వెళ్ళాడా అని ఒక అబ్బాయి, 6th class అబ్బాయి స్కూల్ మానేశాడు. థామస్ అల్వా ఎడిసన్ వెళ్ళాడా, ఐన్స్టైన్ ఎప్పుడైనా స్కూల్కి వెళ్ళి, ఈ టైప్లో. ఇప్పుడు ఏవో ఈ ఇంటర్నెట్లో చూసి సమ్ పిచ్చి లాజికల్ పట్టుకొస్తారు కదా.
ఓకే. అవును.
సో ఆ థామస్ అల్వా ఎడిసన్ బల్బు కనిపెట్టాడు కాబట్టి ఓకే, ఓకే కనిపెట్టకుండా ఊరికే రోడ్ల మీద పడి తిరిగాడు అనుకో, we are losing youth, you are losing a nice human life కదా.
yes.
అందుకని సగం లాజికల్ చెప్పే పిల్లలతో కూర్చొని మాట్లాడాలి, చాలా చాలా ఇంపార్టెంట్, వాళ్ళకి తెలియదు. అందుకని సగం లాజిక్లు, సగం పట్టుకొచ్చే లాజిక్లు, ఈ హాఫ్ ఆఫ్ ఇంటర్నెట్ నుంచి ఎత్తుకొచ్చే లాజిక్లు ఉండే పిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. They are consuming very wrong information.
Yes.
Okay, చాలా రాంగ్ ఇన్ఫర్మేషన్, హాఫ్ ఆఫ్ నాలెడ్జ్తో హాఫ్ ఆఫ్ విషయాలు చాలా డేంజర్గా జరుగుతాయి. సో అందుకని అట్లాంటి పిల్లల్ని కంపల్సరీగా you should sit down and tell that నీ ఫిలాసఫీ are నీ లాజిక్, పాజిటివ్ ఫీడింగ్ అండ్ రైట్ వేలో వాళ్ళకి ఆలోచించే డైరెక్షన్ చూపించాలి.
ప్రతిదీ ఫీడింగ్ చేయాలేమో.
అది not with anger, అది కోపంతో ఉంటే రా. ఎప్పుడు కూడా కోపముతో ఉంటే బాడీ will slowly retract. అందుకని కోపంతో కాదు, it should be a very fun లాజిక్తో చాలా ఇంటెలిజెంట్గా చెప్పగలగాలి. పేరెంట్స్కి ఆ ఓపిక ఉండాలి దట్ నా పిల్లవాడిని నేను అనవసరంగా పాడు చేసుకోలేను, నేను I cannot throw him somewhere.
ఉండాలి.
మనం నేర్పించకపోతే బయటవాడు రెడీ ఉంటాడు నేర్పించడానికి.
రాంగ్ విషయాలు.
వాళ్ళకి ఎక్కువ అట్రాక్ట్ అయిపోతూ ఉంటారు. ఇంట్లో ఈ ఎఫెక్షన్ తగ్గిపోతూ ఉంటుంది.
Because అది ఈజీ కదా, అది ఈజీ కదా.
అవును.
అందుకని ఈజీ ఎప్పుడు కూడా నేను ఎప్పుడు చెప్తాను ఈ మాట, ఒక విషం పనిచేయడానికి సక్ హాఫ్ అన్ అవర్లో పనిచేస్తుంది. ఒక మన యాంటీబయాటిక్ ఏదైనా మంచి పని చేయాలంటే
అదే విషయాన్ని తగ్గియడానికి యాంటీబయాటిక్ ఎస్.
5 రోజులు పడుతుంది, డోస్ కోర్స్ పడుతుంది.
అవునవును.
సో అలాగా పాజిటివ్ వెళ్ళడానికి టైం పడుతుంది, నెగిటివ్ తొందరగా అవుతుంది. అందుకే బయట ఎవరన్నా సిగరెట్ తాగితే ఏమవుతుంది రా, మందు తాగితే మగాడివి రా అని ఎవరన్నా చెప్పాడు అనుకో, అవునేమో నిజమేమో అనుకుంటు.
అవును. ఎస్.
ఓకే, అండ్ అలాగా ఎవరో చెప్పినవి ఈజీగా ఎందుకు ఎక్కుతాయంటే నెగిటివ్ స్ప్రెడ్స్ ఫాస్టర్. నెగిటివ్ ఈజీగా అనిపిస్తుంది, నెగిటివ్ కంఫర్ట్గా అనిపిస్తుంది.
అవును.
ఓకే, అండ్ ఆ కంఫర్టే మన అట్లా గుంజేస్తుంది కంఫర్టబుల్గా. ఇప్పుడు ఎవరన్నా, నేను మొన్న ఈ మధ్య ఒక వీడియో చెప్పాను, ఎవరైనా ఇంటికి వస్తే రండి రండి కూర్చోండి అంటాం కదా, నో నించోండి అనాలి. ఎందుకంటే నించుంటే హెల్త్ ఎక్కువ పెరుగుతుంది. కూర్చుని కూర్చుని ఉంటే you are losing your life. Every 1 hour you're constantly sitting, మనకి లైఫ్లో హాఫ్ అన్ అవర్ కట్ అయిపోతుంది అంటారు.
<laughs> ఓకే.
అలాగా పాజిటివ్ ఎక్కడం కష్టం, negative will take time.
Yes.
Negative పోవడానికి చాలా టైం పడుతుంది.
అవును.
ఓకే, అందుకని మనము ఈజీగా చెప్పాల్సిన విషయం ఏంటంటే పిల్లలలో కూర్చోబెట్టి ఈ ఫాల్స్ లాజికల్ ఏరి పక్కన పెట్టే తెలివి ఉండాలి.
ఉండాలి.
ఫాల్స్ లాజిక్స్ వల్ల చాలామంది పిల్లలు నాశనం అయిపోతారు. ఆ చిన్న ఏజ్లో వాళ్ళకి ఏది అంటుకుంటే అదే. Okay, third point. Fourth వచ్చేసి ఎప్పుడైనా ఎమోషనల్ డిస్రెగ్యులేషన్ అయ్యి వాళ్ళు తప్పు పని చేస్తే వాళ్ళు రెస్పాన్సిబిలిటీ వచ్చేదాకా టీచ్ దెమ్. ఎందుకంటే ఒకసారి తప్పు చేసి మా అమ్మా నాన్న ఏం అనలేదు అనగానే it is registered.
అవును.
Next time నుంచి ఇంకా దాంతోనే ఆడుకుంటారు. ఈ మధ్య జరిగిన ఒక 6th, 7th, 8th class, 9th class అమ్మాయి ఏమన్నా పేరెంట్స్ అంటే రూమ్లోకి వెళ్ళి లాకేసుకో, డోర్ వేసేస్తుంది. ఇంకా వీళ్ళు బయట నానా నువ్వు ప్లీజ్ ఏం చేసుకోకు, బయటకు రా బయటకు రా. ఆమెకు అర్థమైపోయింది లాజిక్. ఎప్పుడు ఏ కోపం వచ్చినా నాకు ఈ డ్రెస్ ఎందుకు కొన్నావు ఇసిరేస్తుంది, నేను వాళ్ళ ఇంటికి రాను, నేను మామని మామ అని పిలవాలి అవసరం లేదు, ఎవడు వాడు నాకు చెప్పేది అనే టైప్లో. స్కూల్కి వెళ్ళదు, నాకు ఈ స్కూల్ నచ్చలే ఇంకో స్కూల్, వీళ్ళు డొనేషన్లు అంతా కట్టి స్కూల్లో చేస్తే నాకు ఈ స్కూల్ నచ్చలే, ఆ టీచర్ నన్ను ఇట్లా అంది, ఆ స్కూల్లోకి. ఈ టైప్లో పిల్లలు ఆడుకుంటున్నారు ఇప్పుడు. So that is wrong way of programming.
Yes.
Okay, నిజంగా జెన్యున్ ప్రాబ్లం ఉంది, ఏదో బ్యాడ్ టచ్ అయింది, నిజంగా ఏదైనా ప్రాబ్లం అయింది, that is has to be handled, అది ఫైండ్ చేసుకోవాలి.
Find చేయాలి.
అట్లా కాకుండా ఇప్పుడు ఒకే సైడ్ ఆఫ్ స్టోరీ మాత్రం ఎప్పుడు వినకూడదు, ఎప్పుడు తప్పది.
వినకూడదు. అవును.
అందుకని ప్రాబ్లం ఏంటో తెలుసుకుని దాన్ని అడ్రస్ చేయడం ఒకటైతే, రెండోది ఇలాంటి హాఫ్ లాజిక్స్ ఫాల్స్ లాజిక్స్ పిల్లలకి చెప్పకూడదు, చాలా చాలా ఇంపార్టెంట్. ఒకవేళ అట్లా అయితే రాంగ్ అయితే రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం నేర్పించాలి. నువ్వు అలా మాట్లాడినందుకు నీ responsibility, go and say sorry.
అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైనా నీ కోపం వచ్చి ఏదైనా విరక్కొడితే that day నీకు ఆ రోజు evening food cut, you have to pay fine for it.
yes.
So పిల్లలకి ఎప్పుడైనా ఒక type of that I'm responsible అని చూపించడం.
పనిష్మెంట్.
ఓకే, అది హార్ష్గా ఉండడం అవసరం లేదు, కానీ అట్లీస్ట్ ఓకే నేను తప్పు చేస్తే I have consequence అని తెలియాలి పిల్లలకి.
yes.
ఇది తెలియనన్ని రోజులు పిల్లలకి అర్థం కాదు అండ్
అండ్ వాళ్ళు ఎదిగినాక కూడా వీళ్ళకి దాని మీద అంత అవగాహన ఉండదు.
తెలియదు, ఉండదు. అండ్ వచ్చే వాళ్ళు అర్థం చేసుకోరు. ఇంకా లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి. నెక్స్ట్ ఇన్లాస్ దగ్గర కానీ, లేకపోతే ఆఫీసుల్లో కానీ, బిజినెస్ల్లో కానీ డెఫినెట్లీ చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇది ఒకటి. ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ చెప్తాను. పిల్లలకి ఫిజికల్ హెల్త్ లేని పిల్లలకి మెంటల్ హెల్త్ చాలా చాలా దెబ్బతినేస్తుంది.
అవును.
సో ఫిజికల్లీ చాలా చాలా ఫిట్ ఉండాలి, ఫిజికల్లీ హెల్దీ. I mean ఫిట్గా ఉండడం అంటే సిక్స్ ప్యాక్స్ తెచ్చుకుని కాదు, they should be able to flex their body. ఇది చాలా స్టడీస్లో చాలా, ఎవరైతే మంచిగా బెండ్ అయ్యి వాళ్ళ కాళ్ళు వాళ్ళు టచ్ చేయగలుగుతారో వాళ్ళకి మెంటల్లీ హెల్త్ స్ట్రాంగ్గా ఉంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది.
ఉన్నట్టు.
వాళ్ళు ఇంటెన్షనల్గా బై సమ్ డిసీజ్ defect కాదు, బై ఇంటెన్షనల్గా ఎవరైతే రోజు చేస్తారో ఒక half an hour 40 minutes they are taking care of their body, they are really growing good.
ఓకే.
Okay, పిల్లలకి అది నేర్పించాలి, that health is wealth, చాలా చాలా ఇంపార్టెంట్ అని నేర్పించాలి పిల్లలకి. Mental health is much more important.
Yeah!
Okay, ఏదున్నా లేకపోయినా నీ చుట్టూ మనుషులకి నీ మెంటల్ హెల్త్ చాలా ఎఫెక్ట్ చేస్తుంది, నీతో పాటు అందరికీ ఎఫెక్ట్ చేస్తుంది.
యెస్. హ్మ్.
సో పిల్లలకి అది నేర్పించాలి. అండ్ ఎవరైనా ఇట్లా ఈ సర్కిల్లో ఉండి పిల్లల్ని ఏం చేయాలి ఏం చేయాలని తెలియట్లేదు అంటే మాత్రం ప్లీజ్ స్టార్ట్ ఫ్రమ్ టుడే.
హ్మ్.
కొన్ని రోజులే ఇనీషియల్గా, ఫస్ట్ కొన్ని రోజులే కష్టంగా ఉన్నట్టుంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
నేను చెప్తున్నాను, within 1-1.5 month పిల్లలు మారిపోతారు. అరే నా పిల్లోడే నేను అసలు మానడనుకున్నానండి అంటారు.
హ్మ్.
మా దగ్గరికి నోట్లో వేలు పెట్టుకునే అలవాటు ఉండి వస్తారు, ఎత్తుపళ్ళతో వస్తారు.
హ్మ్.
1 మంత్ స్ట్రిక్ట్గా ఉండమని చెప్తాం. 1 మంత్ మానేస్తారు పిల్లలు, గుర్తు కూడా ఉండదు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
సో పాయింట్ is, మనము కొంచెం ఒక్క స్టాండ్ నించున్నామంటే వాళ్ళ కంట్రోల్లోకి వచ్చేస్తారు.
వస్తారు.
ఆ స్టాండ్ తీసుకోలేరు పేరెంట్స్, అమ్మో ఏం చేసుకుంటుంది ఏం చేసుకుంటుంది, ఏమి కాదు, వాళ్ళని ఏం చేసుకోనికుండా ఉంచే ఎన్వైర్న్మెంట్లోనే పెట్టి మనం డీల్ చేయాలి. అక్కడే తెలివి వాడాలి, అప్పుడు ఆటోమేటిక్గా బాగుంటుంది.
హ్మ్.
అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ చెప్తాను నేను, నెక్స్ట్ జనరేషన్ ఎప్పుడు మనకంటే ఫాస్టర్, అది ఒప్పుకోవాలి.
అది ఎప్పుడైనా సరే నెక్స్ట్ జనరేషన్ అంటే
ఎప్పుడైనా సరే నెక్స్ట్ జనరేషన్ మన పిల్లలు మనకంటే ఫాస్ట్, ఇంటెలిజెంట్, చాలా చాలా రిసెప్టివ్, తొందర ఇట్లా అంటుకుంటారు అయస్కాంతంలో.
హ్మ్.
అందుకని ఏం ఫీడింగ్ వస్తుంది వాళ్ళకి చాలా ఇంపార్టెంట్. అండ్ మనం ఎప్పుడు వాళ్ళు నెక్స్ట్ జనరేషన్ కాబట్టి వాడిని ఆపేయాలి, తొక్కేయాలి, లేకపోతే వాళ్ళు మాలాగే ఉండాలి, నేను పూజించినట్టే వాళ్ళు పూజించాలి, నేను తిన్నట్టే వాళ్ళు తినాలి, నేను వేసుకున్నట్టే బట్టలు వాళ్ళు వేసుకోవాలి, అవ్వదు.
హ్మ్.
మూవింగ్ ఫార్వర్డ్ చాలా 20 సంవత్సరాల తర్వాత వచ్చిన వాడు.
అవును.
సో అందుకని you should be very very careful that next జనరేషన్ని నువ్వు ఫోర్స్ఫుల్గా బలవంత పెట్టి ఆపలేవు.
చేతితో పెట్టి ఆపలేవు. చాలా ఇంపార్టెంట్. ఇది తెలుసుకున్న రోజున I think మంచి పేరెంటింగ్ అవుతుంది. అండ్ నేను ఎప్పుడు చెప్తుంటాను, don't become good parent, become correct parent. నేను మంచి పేరెంట్ని కాబట్టి రోజు 4 చిప్స్ ప్యాకెట్లు 4 చాక్లెట్లు కొనిస్తే కాదు, నేను గుడ్ పేరెంట్ అవ్వదలుచుకోలేదు, నేను correct parent. Parent should be everything. ఒక ఫ్రెండ్ గాను, ఒక ఫాదర్ గాను, మదర్ గాను, అన్నిటిగాను ఉండాలి.
అన్ని రోల్స్ ప్లే చేయాలి.
అన్ని రోల్స్ కరెక్ట్గా ప్లే చేసిన రోజున నీకు 100 మార్క్స్ వస్తాయి. లేకపోతే ఎందులోనో ఒక దాంట్లో తగ్గిపోతుంది సబ్జెక్ట్లో. సో it should be అది మెల్లగా ఎక్కించుకొని స్లోగా ధైర్యంగా చేస్తే పిల్లలు కంట్రోల్లోకి వస్తారనిపిస్తుంది. అంటే vast subject, whatever I could recollect చెప్పాను.
ఎస్.